అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో స్త్రీలలో అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి శ్వేత ప్రదరం లేదా వైట్ డిశ్చార్జ్ అనేటువంటి సమస్య గురించి, ఆ సమస్య ఎందుకు వస్తుంది, ఆ సమస్య వల్ల వాళ్ళు పడేటువంటి బాధలేంటి, ఆ యొక్క సమస్య వచ్చినప్పుడు వాళ్ళకే వాళ్ళు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి గృహవైద్య చికిత్సా విధానం ఏంటి మొదలైన వివరాలు తెలుసుకోబోతున్నాం. తెల్లబట్ట, దీన్నే వైట్ డిశ్చార్జ్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. దీన్నే శ్వేత ప్రదరం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. సర్వసాధారణంగా స్త్రీలలో అంటే ఆడవాళ్ళలో బహిష్టు వచ్చే ముందు, అంటే బహిష్టు వచ్చేటువంటి తొలి దశల్లో, అంటే చిన్న వయస్సులో బహిష్టు కొన్నాళ్ళలో బహిష్టు మొదలవుతున్నటువంటి పరిస్థితుల్లోనూ, అదేవిధంగా బహిష్టు వచ్చినటువంటి వాళ్ళల్లో అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా కావడము, గర్భవతుల్లో ఈ యొక్క శ్వేత ప్రదరము లేదా లికోరియా లేదా white discharge అనేటువంటి సమస్య కలగడము, అదేవిధంగా అండం విడుదలయ్యేటువంటి సందర్భంలో ఈ యొక్క white discharge కొద్దిగా కావడము జరుగుతూ ఉంటుందన్నమాట. ఇవి సర్వసాధారణంగా కొద్దిగానే white discharge అవుతూ ఉంటుంది, కొద్దిగా నీరులాగా ఉంటుంది. దీనివల్ల ఆ జననావయవాల భాగంలో పోటు, దురద, మంట, సలుపు ఇలాంటివి ఏమి ఉండవు, వాసన ఉండదు, కేవలం కొద్దిగా అవుతుంటుంది. ఇది సర్వసాధారణంగా ఉండేటువంటి సమస్య. దీన్నే ఫిజియలాజికల్ లికోరియా అంటారనమాట. కానీ కొంతమందిలో వివిధ రకాలైన కారణాల వల్ల వ్యాధిగా పరిణమిస్తుంది. అంటే పోషకాహారం లోపం వల్ల కానీ, లేదా మధుమేహం ఉన్నటువంటి పరిస్థితిలో కానీ, లేకపోతే ప్రేవుల్లో నులిపురుగు ఉండడం కానీ, ఇతర వివిధ రకాలైన వ్యాధులు ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా జననావయవ భాగాల్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కానీ, ఇలాంటి సందర్భాల్లో మరి ఈ యొక్క వైట్ డిశ్చార్జ్ సమస్య వ్యాధిగా తయారై చాలా ఇబ్బంది పెట్టేసేసి ఆ యొక్క సమస్య వల్ల విపరీతంగా వైట్ డిశ్చార్జ్ కావడము, కొంతమందిలో వాసన ఉండడము, ఆ భాగంలో మంట, పోటు, దురద, సలుపు ఇలాంటివి ఉండడము, చాలా అసౌకర్యానికి గురైపోతుంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళు దాంపత్య జీవితం కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ పరిస్థితి ఎదురైనప్పుడు చాలా రకాల మందులు వాడుతుంటారు. కానీ మరి కొంతమందిలో ఆశించినటువంటి ఫలితాలు కలిగినప్పటికీ మరి కొంతమందిలో మాత్రం వాడినన్ని రోజులు కొంత ఉపశమనం ఉంటుంది, మళ్ళీ సమస్య మొదలవుతుంటుంది. అలాంటి వాళ్లకు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది. భవిష్యత్తులో మరలా మరలా పునరావృతం కాకుండా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ యొక్క ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే, రెండు మీడియం సైజు నాటు టమోటా పళ్ళు తీసుకొని ఆ నాటు టమోటా పళ్ళను చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా తరిగేసేయండి. రెండే రెండు మీడియం సైజు, అంటే మీడియం సైజు, మరీ పెద్ద అవసరం లేదు, మీడియం సైజు రెండు టమోటా పళ్ళు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా తరిగేసేయండి. ఇందులో ఒక్కటి ఒక గ్రాము అతిమధుర చూర్ణం. బాగా నిదానంగా చూడండి, గమనించండి. మనకు మార్కెట్లో ఈ అతిమధుర చూర్ణం దొరుకుతుంది కాబట్టి మనకు వాడుకోవడం కూడా చాలా సులువు. ఒక్కటి ఒక గ్రాము ఈ యొక్క అతిమధుర చూర్ణాన్ని ఈ యొక్క టమోటా పళ్ళ ముక్కల్లో వేసేయాలి. దీంతోపాటు తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె ఒక్క చెంచా వరకు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఒక చెంచా లేదా అవసరమైతే కొద్దిగా ఎక్కువైనా వాడుకోవచ్చు. ఇంతే. చూడండి, స్త్రీలు మాతృమూర్తులు ఎదుర్కొనేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి white discharge సమస్యకి ఈ యొక్క టమోటా పళ్ళ గుజ్జు అంటే టమోటా పళ్ళ ముక్కలు, అట్లే అతిమధుర చూర్ణము, తేనె కలిపి అద్భుతమైనటువంటి ఔషధం తయారు చేసుకోవచ్చు అనమాట. కేవలము ఒక్క అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు ఒక్కసారి వీలైతే రోజు ఉదయం పరిగడుపున ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు అద్భుతంగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ టమోటా పళ్ళలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పోషకాంశాలు, రసాయన ద్రవ్యాలు ఈ యొక్క white discharge సమస్య తగ్గేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ white discharge అయ్యేటువంటి వాళ్ళలో చాలామందిలో ఇంతకుముందే చెప్పాను కదా, పోషకాహార లోపం వల్ల కలుగుతుంటుంది, ఐరన్ డిఫిషియన్సీ దీనివల్ల కూడా ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. కాబట్టి రక్తాన్ని పెంచేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఈ టమోటా పళ్ళ యొక్క సొంతం. కాబట్టి అదేవిధంగా అతిమధుర చూర్ణం కూడా చాలా అద్భుతంగా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గిస్తుంది, ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, బాడీలో ఉన్నటువంటి అధిక వేడిని తగ్గిస్తుంది, రక్తాన్ని శుభ్రపరిచేందుకు ఈ యొక్క అతిమధుర చూర్ణం ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీటన్నిటికి తోడు ఈ యొక్క జననావయాల్లో వచ్చేటువంటి సమస్యల్ని చాలా చక్కగా తుదముట్టేటటువంటి అద్భుతమైనటువంటి రసాయన పదార్థాలు గ్లైసిరైజన్, గ్లే గ్లాబ్రిడిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఈ యొక్క అతిమధురంలో ఉన్నాయి. అంతేకాకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంచి మరలా మరలా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ అతిమధురంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. వీటికి తోడు తేనెలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి ఈ యొక్క పోషకాంశాలు కానీ రసాయన అంశాలు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క white discharge తగ్గేందుకు చాలా చక్కగా ఉపకరిస్తాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మాతృమూర్తులు, స్త్రీలు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి white discharge సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.